దొంగలు దొంగతనం చేసే ముందు స్పష్టంగా సుబ్రహ్మణ్య స్వామి ఆలయానికి వెళ్ళి దండం పెట్టుకుని మా దొంగతనం నెరవేరేలా చేయమంటారు. శూద్రకుడు మృచ్ఛకటిక నాటకంలో ఉంటుంది. వాళ్ళకో దేవుడు ఉన్నాడు. వేశ్యలకు దేవుడు ఉండేవాడమ్మా. మదనగోపాలస్వామి ఆలయం ఉంటుంది వాళ్ళ వాకిట్లో, వాళ్ళు ఆరాధన చేస్తారు. వాళ్ళ పద్ధతులు వాళ్ళకున్నాయి, వాళ్ళ నీతి వాళ్ళకుంది, వాళ్ళు అడ్డగోలుగా ఉండరు, వాళ్ళకు పద్ధతి ఉంది. దొంగలకు కూడా పూర్వం ఓ పద్ధతి ఉంది. అమావాస్య నాడే దొంగతనం చేసేవాడు. ఎట్టి పరిస్థితుల్లో మనుషుల్ని చంపేవారు కాదు, మనుషుల్ని గాయపరిచేవారు కాదు. చాలా నైపుణ్యంతో బంగారము, డబ్బు, వస్తువులు మాత్రమే పట్టుకెళ్ళేవారు. వీళ్ళు వేశారంటే పారిపోయేవాడు, వాళ్ళు పారిపోయేవాడు. ఇప్పుడు అలా లేదు, కాలింగ్ బెల్ వచ్చి కొట్టి చంపేస్తున్నాడు ముందు. ఇక్కడ మన్నే సంచి అడుగుతున్నాడు పట్టుకెళ్ళడానికి. వీలైతే కాస్త శ్రమ పడ్డానికి కాఫీ ఇమ్మని కూడా అడుగుతున్నాడు, బెదిరిపోయి ఇస్తున్నాం. అదే కృతయుగానికి కలియుగానికి తేడా. దొంగతనాలు ఎప్పుడూ ఉన్నాయి. అందుకని ద్వారలు కాపాడలేదు, ఇంత ఆపదలో ఉన్నాం బావా నువ్వు రాలేదు కాపాడలేదంటే ధర్మరాజుతో అంటాడు, నేను ద్వారకలో లేనయ్యా ఏమనుకోకు, సౌభసాళ్వుడు అని ఒక రాజు ఉన్నాడు, వాడు మహాగర్విష్ఠి, మా రాజ్యం మీద దాడి చేశాడు, వాడిని విమానం వాడు పెద్ద విమానం మీద తిరుగుతూ ఉంటాడు, వాడిని విమానంలో వెళ్ళి చంపాలి, వాడిని చాలా ఆలస్యమైందయ్యా, ఓ ఏడాది యుద్ధం జరిగింది వాడికి నాకు, అప్పుడే ఇక్కడ ఇవన్నీ జరిగాయి, నేను ఉంటే నీ దగ్గరికి రానా అంటాడు. అక్కడ వ్యాసభారతానికి నీలకంఠము నీలకంఠ దీక్షితులు గారు వ్యాఖ్యానం రాస్తాడు. నీలకంఠీయ వ్యాఖ్య వ్యాసభారత వ్యాఖ్యలో చాలా గొప్పది. ఆయన అంటాడు, ద్వారకలో లేనంటే అర్థం ద్వారకలో లేను కాదయ్యా, ద్వారక అని ఒక నగరం కాదు, నవద్వారాలు ఉన్న నీ శరీరంలో నన్ను స్మరించలేదు, అందుకే నేను రాలేదని అర్థమయ్యా అని రాస్తాడు. నవద్వారే పురే దేహే పంజరే విహగో అనిలకయత్తిష్టతి తదా ఆశ్చర్యం ప్రయాణే విస్మయకుతక. నవద్వారాలు ఉన్నటువంటి ఈ శరీరంలో పంచ శరీరం అనే పంజరంలో ప్రాణం అనే చిలక ఉందంటే ఆశ్చర్యంగానే పోతే ఆశ్చర్యమేముంది అన్నారు సంస్కృతంలో. ఓ చిలకను పంజరంలో పెడితే దానికి ఒక తలుపే ఉంటుంది, ఆ తలుపు మూసేసి ఉంటుంది, ఎప్పుడో తీస్తాం. ఆ ఒక్క తలుపు తీయగానే వీడేమనుకుంటాడు, రెండు జీడిపప్పు పలుకులు అక్కడ పడుతుంది, నీ జీడిపప్పు అక్కర్లేదు దానికి, నువ్వు వదిలేస్తే బయటికి వెళ్ళి జీడిపప్పు ఏంటి పదహారు చిరుధాన్యాలన్నీ తింటుంది, నీకెందుకే గొడవ, దాని డ్రై ఫ్రూట్స్ దానికి ఉన్నాయి, నువ్వు పెట్టేది ఏంటి ఏదో మొక్కు ఇక్కడ ఏదో కుళ్ళిపోయిన మొక్క ఒకటి పెడతాడు వీడు. నీ మొక్క కోసం దానికి స్వేచ్ఛ కావాలి, దాన్ని పంజరంలో పెట్టమని నీకెవడు చెప్పాడు అసలు? నేను పంజరంలో పెడితే నువ్వు ఊరుకుంటావా? మనతో చిలకను పోషిస్తావు, నువ్వేంటి పోషించేది? చిలకలకి ప్రభుత్వం వారు ఉచిత పథకాలు అవసరం లేదు, అవి వాటంతా అవి బతుకుతాయి.
ఎందుకంటే చిలకలకు ఓటు హక్కు లేదు కాబట్టి మన వాళ్ళు పెట్టరు. మన పిలకలకే ఉన్నాయి, చిలకలకి ఎక్కడ ఉన్నాయి? అందరికీ తలో పథకం పెడతారు ఇక్కడ, చిలకలకు పెట్టమను, ఎవడు పెట్టడు, ఓటు లేదు కదా. అందుకే చిలకల పాపం వాడు తింటే సంపాదించుకుంటాయి. నువ్వు మమ్మల్ని వదిలిపెట్టవయ్యా, ఊరికి ఈ గోలేంటి, నాకు జీడిపప్పు పెడతానంటావు, బాదం పప్పు పెడతా, ఎవరికి నీకు కావాలి అదవ పప్పులు, మేము సంపాదించుకుంటాం. దేహం అనే పంజరంలో చిక్కినటువంటి ప్రాణం అనే చిలుక కూడా ఎప్పుడు వెళ్ళిపోదామని చూస్తుందండి. మనమే ఆపుతూ ఉంటాం. జీవుడికి ఉండాలని ఉండదు, దేవుడి దగ్గరికి వెళ్ళిపోవాలని ఉంటుంది. వాడు దేవుడి దగ్గర నుంచి వచ్చాడు, ఆ వియోగాన్ని వాడు భరించలేడు. రాధాకృష్ణుల కథ అంతా అదే, మనకు అర్థమై చావదు. కానీ ఏదో స్త్రీ పురుష సంబంధం కింద మాట్లాడతాం, మనకు అర్థం కాదు. జీవుడు దేవుడు మధ్యలో వియోగమే రాధాకృష్ణుల వియోగం, సంయోగం. జయదేవుడు కీర్తనల నిండా ఉన్నది అదే. మనం శారీరకంగా ఆలోచిస్తాం ఎంతసేపు. ఆ జీవుడు తపన లోపల, ఆ వేదన ఎప్పుడు బయటికి వెళ్ళిపోదామని చూస్తాడు. అందుకని చెబుతున్నాడు కవి, ఒక ఒక చిలుక పంజరంలో పెడితే ఒక తలుపే ఉంటే నువ్వు తలుపు తీసినప్పుడు పారిపోదామని చూస్తోంది కదా, నీకు తొమ్మిది ద్వారాలు ఉన్నాయి, గమనించుకోండి. Always open, always open, always open. అన్ని మార్గాలు తెరిచే ఉన్నాయి. ఏ కళ్ళు మూయలేదా, కళ్ళు తెరవలేదా, చెవులు పడుకున్నాం కళ్ళు మూసుకో, చెవులు తెరిచే ఉన్నాయిగా, ముక్కు తెరిచే ఉందిగా. కొందరు గుర్రెడుతూ నోరు కూడా తెరుస్తారు భయంకరంగా, మేరుపర్వత గుహలాగా. అందులోంచి పోవచ్చు కదా ప్రాణం. అన్ని అవయవాలు తెరిచే ఉన్నాయి, ఏది మూసామండి? కళ్ళు ఒక్కటే మూసుకున్నాం, అవి కూడా కలలు కంటూనే ఉన్నాయి. అంచేత ఆల్వేస్ ఓపెన్, అన్ని మార్గాలు తెరిచే ఉన్నాయి, ఆల్వేస్ ఓపెన్, ఇరవై నాలుగు గంటలు తెరిచే ఉన్నాయి. ఇదో ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఆసుపత్రి ఇది. తొమ్మిది ద్వారాలు ఉన్న దేహంలో ప్రాణం అనే చిలక తొమ్మిది ద్వారాలు తెరిచి ఉండగా, ఎల్లవేళలా తెరిచి ఉండగా ప్రాణం అనే చిలక ఉందంటే ఆశ్చర్యం, కానీ పోతే ఆశ్చర్యం ఏమిటి అన్నాడు. అంచేది ఎవరన్నా బంధువులు కనపడితే మనం బావా బాగున్నావా అనకూడదు, బావా ఇంకా బాగున్నావా అనాలి. ఆ తర్వాత వాడు కొడితే నా పూచీ లేదు, శాస్త్రంలో చెప్పింది నేను చెప్పాను, ఓ మాట అనేయండి వదిలిపో. బావా ఇంకా బాగున్నావా, పోతావేమో అనుకున్నాను అంటే ఎలా ఉంటుందండి, చికాగ్గా ఉండదా? కానీ వాస్తవం అది. వాడు ఉండడమే ఆశ్చర్యం, పోవడం ఆశ్చర్యం కాదు. పోవడం మనిషికి సహజ లక్షణం, ఉండడం కృత్రిమ లక్షణం. ఎందుకంటే లోపల జీవుడికి ఉండాలని లేదు, ఏముందని ఉంటాడు ఇక్కడ? ఆ తపన, ఆ తపన జీవుడు తపన ఉంది, దాన్ని ఒక వాల్మీకి పట్టుకున్నాడు, దాన్ని ఒక వ్యాసుడు పట్టుకున్నాడు. అందుకే నేను ఇంత ఆనందం పొందాను, నా జాతి కూడా పొందాలి కదా అని కృష్ణ కథ రూపంలో భాగవతాన్ని, వ్యాసభారతం రూపంలో పాండవుల కథని మనకు అందించాడు. అటువంటి మహానుభావుడికి నమస్కారం చేస్తున్నాం మనం.